Welcome to Veeru amazing world. ఇదే గోకవరం నాటుకోళ్ళ సంత దారి. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్, గోకవరం, ఈస్ట్ గోదావరి, పాత బస్ స్టాండ్, రాజమండ్రి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదే బ్రో దారి. ఈ గిరిరాజ కోళ్ళు, నాటుకోళ్ళు కాదు, కొనేసుకున్నారు కనుక. ఇదే సంత మార్కెట్లో దారి. ఇదే బ్రో గోకవరం నాటుకోళ్ళ సంత చూస్తున్నారు కదా, గోకవరం నాటుకోళ్ళ సంత. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? అవి జత వచ్చి 1400 ఫైనల్ చెప్తున్నారు. 1400 జత వచ్చి 1400. ఇవి జత వచ్చి 1500 అడుగుతున్నారు, 1500కి, 1500కి. ఎలా చెప్తున్నానే జత? ఎలా చెప్తున్నావు?
మీరే బాగా ఎక్కువ అయిపోతుంది.
చూసావా మన?
ఏ చూడలేదు.
మరి చూడు, మిమ్మల్ని ఎట్టాను హెడ్లైన్స్లో. ఎలా చెప్తున్నావు జత?
4000 చెప్తాను.
జత 4000. వయసు ఎంత ఉంటుంది?
ఉంటుంది 3 నెలలు 4 నెలలు.
3-4 నెలలు అంతే.
ఒరుగులు అయ్యి
3-4 నెలలకి అంత అయిపోయినాయా? మా ఇంటి దగ్గర ఎంత తిండి పెట్టినా అవుతలేదు. ఇవి జత వచ్చి
వచ్చే 5,000 అవుతుంది. వచ్చే 5,000.
ఏమి వేస్తున్నావు మాకు చెప్పు మేత అంటున్నా.
మంచిది కదా, ఇది
జత వచ్చి 4000.
జాబ్లు అలా ఎడుతూ ఉంటాయి.
సేతువ రసం కాదు, రసంగా అపరాసు. చిన్న కోడి పిల్ల అడుగుతారు కదా, కోడి పిల్ల వచ్చి 50 రూపాయలకే. ఇవి జత వచ్చి 100 రూపాయలు. నమ్ముతారా? నమ్మేస్తారు తమ్మునేలు చూసి. కానీ నిజంగా 50 రూపాయలకైతే కూడా జత వచ్చి 400 పడతాయి. ఊరు కోళ్ళు కాబట్టి అయ్యే జాతిలో అయితే 600 తక్కువ ఎవరు. కోడి వచ్చి 150 కంటే చూసేస్తారు వీడియోలో.
కానీ కోడి 150కి ఎలాగిస్తారండి? గుడ్డే 20 రూపాయలు గట్రా అమ్ముతున్నారు. 150 రూపాయలు అంటే దగ్గర దగ్గర 800, 8 నెలలు 9 నెలలు మేపితేనే కానీ 150కి ఎలాగిస్తారు? తమ్మనేలు చూసి మోసపోకండి. వీడియోల కోసం అలాగే పెడతారు. గోకవరం సంతలో అంత చౌకగా ఏమి అమ్మారు కోళ్ళు. ఇక్కడ రేట్లు బాగానే ఉంటాయి, ఒక్కోసారి రీజనబుల్గా పడతాయి అంతే. అలాగే తంబనేల్లో చూసి 50కి 150కి గోకవరం సంతలో కోళ్ళు అంటే నమ్మేకండి. తమ్ముడు ఎవరిది ఇది? తెలీదా? దీని ధర చెప్పేవాళ్ళు అయితే ఎవరు లేరు. చేతువ కొన్ని కోళ్ళు గోకవరం సంతలో రేట్లు చెప్పేవాళ్ళు ఉంటారు. మీరు జస్ట్ ఎలాంటి కోడి వచ్చిందని చూసుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ కట్టేస్తారు, ఎక్కడెక్కడ ఉంటారు, కొంతమంది ఇష్టపడరు. ఇప్పుడు అమ్మేసావా? దీని రేట్ చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అలా చూడండి, అంటే మీకు ఒక ఐడియా అవగాహన వస్తుంది. కుదిరితే వాళ్ళు ఉంటే మనం అడుగుతాం రేట్లు, ఇంకా లేనప్పుడు మనం ఏం చేయలేం. కొంతమంది కొనుక్కుని కట్టేసి వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఏ ఎంత చెప్తున్నా? 25,000 2500? 2500. ఏ రంగు? బ్యాగ్. ఎంతకి ఇచ్చేస్తావు? 25కే. తగ్గదా రేటు? ఆ పక్కన వాళ్ళు 1500కి 1000కి అడుగుతున్నారు. వాళ్ళు 1500కే కదా అడిగారు. 23కి ఏం అడుగుతలేదు. ఉంచేసుకో అయితే. పెట్టమారు ఎవరిదైనా పెట్టమారు తమ్ముడు, ఎవరిదో పెట్టమారు తమ్ముడు, పెట్టమారు. దీని ధర వచ్చి 5,000 రూపాయలు చెప్తున్నారు. పెట్టమారు, డబుల్ బాడీ. దీని ధర వచ్చి 5,000 రూపాయలు చెప్తున్నారు, 5,000 రూపీస్. పెట్టమారు ఒరిజినల్.
దీనికి 200 ఎత్తుకుమని.
ఈ జత వచ్చి 2,000 రూపాయలు అడుగుతున్నారు. ఇది వచ్చి 2,000 రూపాయలు చెప్తున్నారు, 2,000 రూపీస్.
నాకు వచ్చింది ఏమున్నదన్న.
ఇవి 5 పిల్లలు వచ్చి 1000 రూపాయలు చెప్తున్నారు. చిన్నవి. ఎంతమ్మా పెట్ట? ఈ పెట్ట ఎంత? ఈ పెట్ట ఆ పెట్ట 7000. ఈ జత పెట్టలు వచ్చి 7000 రూపాయలు చెప్తున్నారు. 7000 రూపీస్, 7000. తమ్ముడు ఎలా చెప్తున్నావు పుంజు? 3000. పచ్చకాక, పచ్చకాకి ఫుల్ రిచ్ వాటం 3000 చెప్తున్నారు.
3000.
దీని ధర వచ్చి 3000 రూపాయలు చెప్తున్నారు. 3000 రూపీస్. 2000 అడుగుతున్నారు.
ఏం చేయాలి?
దీని ధర వచ్చి 5000 రూపాయలు చెప్తున్నారు. 5000 రూపీస్, 5000. 10,000 రూపాయలు చెప్తున్నారు. 10,000 రూపీస్, 10,000. ఎంత చెప్తున్నావునే?
3000 అని చెప్తున్నాను.
3500. రంగు
కాడేపర్ల.
కాకిడాక పర్ల. ఫైనలా? ఫైనల్ రేటు తగ్గుతుందా?
తగ్గిద్దన్న 2600.
ఎవరన్నా?
కామరాజుపేట. కామరాజుపేట.
ఇంకా ఉంటాయి కోళ్ళు, చెప్తావా? ఎవరికైనా కావాలితే చెప్పు నెంబరు.
నా నెంబరా?
ఎవరికైనా కావాలితే ఫోన్ చేస్తారు, కోళ్ళు ఉన్నాయన్నావు కదా.
88 97 9919 24.
88 97 9919 24. పట్టాలైనా పిల్లలు కూడా ఉంటాయా? పట్టాలు పిల్లలు కూడా ఉంటాయా? ఎవరికైనా కావాలంటే మన బ్రదర్ని కాంటాక్ట్ చేయండి. ఊరికనే అయితే వద్దు, తీసిపెంచద్దు అవసరానికి. అడ్రస్ వచ్చి కామరాజుపేట, గోకవరం దగ్గర. దీని ధర వచ్చి 6000 రూపాయలు చెప్తున్నారు. 6000 రూపీస్. పచ్చకాకి 6000, డబుల్ బాడీ.
ఏం లేవా? గణ సాగు తీసుకోండి కదా ఇప్పుడు.
ఫుల్ డబుల్ బాడీ, మామూలు డబుల్ బాడీ కాదు. ఎంత చెప్తున్నావునా రేటు? 10,000. మైలా నల్లసోల. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నారు. ఫుల్ డబుల్ బాడీ, మామూలు డబుల్ బాడీ కాదు.
రేట్లు అయితే ఇక్కడ ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గింపు ఉంటుంది. మనం బేరం ఆడుకోవాలి, జాగ్రత్త చూసుకుని వాటి ఆరోగ్యం గట్రా అన్ని చూసుకుని బేరం ఆడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్లు అయితే ఉండవు. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నారు, 10,000 రూపీస్. అంతలో హైయెస్ట్ డబుల్ బాడీ. భీమవరం మెట్టవాటం పెట్ట డేగ. దీని ధర 3,000 రూపాయలు చెప్తున్నారు. మెట్టవాటం, రిచ్ వాటం, భీమవరం రేటు 3,000 రూపీస్ చెప్తున్నారు. వెళ్ళారు కదా. దీని ధర వచ్చి 4,000 రూపాయలు చెప్తున్నారు, 4,000 రూపీస్. ఎక్కడ దీని బ్రదర్ 3,500 కొన్నాడు, 3,500 రూపీస్. పచ్చకాక
కాకిడే పర్ల.
కాకిడాక పర్ల.
నెమల కాకిడే పర్ల.
3,500 కొన్నాడు బ్రదర్. 24 హైట్.
బ్రహ్మాండం సేవ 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 మంచిదే. సేవకుడు సేవకుడు.
తమ్ముడు అమ్మీరా కొన్నారా? ఎంత చెప్తున్నారు? 37. కలరా రసంగి, అబ్రాస్ రసంగా, అబ్రాస్ రసంగి. దీని ధర వచ్చి 3,700 చెప్తున్నారు. రేట్ అయితే తగ్గుతుంది.
రసం కానీ పర్వాలేదు.
చెప్పు ఎంతకి ఇచ్చేస్తావు? దీని 1,500కి ఇచ్చేస్తావు. ఒకరి సంతకి 3 3,000కే. ఇంకో ఈయనే ఎవరో కాదు, రెండు పుంజులో పెట్టంట 3,000కే. మళ్ళీ వచ్చే వారం అడగండి, ఇక్కడ ఉంటాడు ఆయన. తమ్ముడు ఎంత చెప్తున్నారా? 1,700. దీన్ని 1,700 చెప్తున్నారు. ఇంకా రేట్ అయితే తగ్గుతుంది. మైలా 1,700, ఇంకా రేట్ అయితే తగ్గుతుంది. పట్టా ఇదే బ్రో గోకవరం చూస్తున్నారు కదా, గోకవరం సంత.
కోడి పిల్ల తక్కువ ఉంటుందండి పట్ట.
పట్ట పారిపోతుంది, కోడిపిల్ల పారిపోతుంది.
పారిపోతుందండి కోడి పిల్ల.
అయినా రేటు చెప్పాలి కదా
అదే మొన్న తర్వాత చెప్పొచ్చండి రేటు.
ముందు, అప్పుడు దాన్ని బట్టి రేటు చెప్తే. కోడిపిల్ల అయితే తప్పుకుంటుందంట, 3,000 చెప్తున్నాడు ఆయన. మీకు ఏమైనా ఉద్దేశం ఉంటే వచ్చి కొనుక్కోండి, బేరం ఆడుకుని.
భీమవరం బ్రీడ్. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్తున్నారు. భీమవరం బ్రీడ్ అబ్రాస్ ఫుల్ రిచ్ వాటర్. 10,000 రూపాయలు చెప్తున్నారు భీమవరం బ్రీడ్ అబ్రాస్. గోకవరం సంతలో భీమవరం బ్రీడ్ 4,000కి అమ్మేశారు. బ్రీడర్ పుంజునే 4,000కి అమ్మేశారు. ఏ రంగు వస్తుంది ఇది?
అబ్రస్ అండి.
అబ్రాస్ 4,000కి అమ్మేశారు. 4,000కి కొన్నారు. 4,000 రూపీస్.
నిన్న ఇస్తానండి దాన్ని.
గౌడ్ అబ్రాస్.
పన్ను పెద్ద పెద్ద కట్టుకుంటాం.
దీని ధర వచ్చి 6,000 రూపాయలు చెప్తున్నారు. 6,000 రూపీస్. సేతువ 6,000. వచ్చి 3,000 రూపాయలు కొన్నారు. 3,000 రూపీస్కి 3,000 కొన్నారు. ఇదో పుంజు, ఇంకో పుంజు ఇది. దీన్నమ్మో 5,000 కొన్నారు. 5,000 రూపీస్ కొన్నారు. 5,000 కొన్నారు. మన సబ్స్క్రైబర్ గుంటూరు నుంచి వచ్చి మన వీడియో చూసి. ఇదమ్మో 4,000 రూపాయలు కొన్నారు. గుంటూరు నుండి వచ్చి ఈ మొత్తం ఈ మూడు కొన్నారు మన సబ్స్క్రైబర్లు. అంటే వీళ్ళు లక్షకి 2 లక్షలకి పందెం వేస్తారంట. వాళ్ళ ఫేసులు చూస్తే బాగోదని చూపించొద్దన్నారు. అందువలన మన సబ్స్క్రైబర్లు ఫేస్ చూపిస్తలేదు. గోకవరం సంతలో పెద్ద పెద్ద బ్రీడర్లు కూడా లక్షకి 2 లక్షలు పందెం వేసే వాళ్ళు కూడా కొనుక్కుని పట్టుకెళ్తారు. ఇదే ఒక ఉదాహరణ. ఇదే మళ్ళీ మీరు అడిగారనుకో, ఈ పుంజునే 10,000 చెప్తారు వాళ్ళ దొడ్లో పెట్టి. మంది గోకవరం సంత అంటే చీప్గా చూస్తారు సంతలో కోళ్ళు అనేటప్పుడు, కానీ అది నిజం కాదు. పెద్ద పెద్ద బ్రీడర్లు కూడా ఇక్కడ నుంచి కొనుక్కుని పట్టుకెళ్తారు. చూస్తారు కదా ఎంత క్వాలిటీ పుంజులు వస్తున్నాయి. ఇదే మీరు దొడ్లోకి వెళ్తే 10,000, 20,000, 30,000 చెప్తారు. ఇంకా మనకు తెలిసిందే, ఈ పై కోళ్ళు అయితే అయినా రేట్లు ధరలు చెప్పరు కదా. మరి మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ చూద్దాం. Thanks for the watching. Subscribe అంతా.